Welcome to M G nine news. Kurnool జిల్లా ఆలూరు నియోజకవర్గం ఆలూరులోని సాయిబాబా గుడిలో ఆలూరు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే విరూపాక్షి మాట్లాడుతూ తిరుమల లడ్డు పవిత్రతను రాజకీయ లబ్ధి కోసం టీడీపీ అధినేత ముఖ్యమంత్రి చంద్రబాబు అవి అపవిత్రంగా చేశారని, మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డిపై నింద వేయడం మంచి పద్ధతి కాదని, అలాగే మీరు ప్రవేశపెట్టిన సూపర్ సిక్స్ పథకాలు ఇంతవరకు అమల్లోకి రాలేదని, వాటిని మరిపించడం కోసం జనంపై బురద జల్లడం కోసం జగన్మోహన్ రెడ్డిని విమర్శించడం మంచి పద్ధతి కాదని ఆయన కార్యకర్తల సమావేశంలో అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, సర్పంచ్లు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి, నైవేద్యానంతర శుద్ధాచమనీయం సమర్పయామి. శిరసా నమస్కరోమి. సద్గురు శ్రీ శ్రీ మహాసాయినాథ శ్రీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర మహాస్వామినే సంపూర్ణ అనుగ్రహప్రీత్యర్థం ధ్యాన ఆవాహనాది లఘు షోడశోపచార పూజాం చ కరిష్యే. ఓం స్తంధాయ కలశ పూజాం దేవతాభ్యో నమః. కలశమావాహయామి, స్థాపయామి, పూజయామి. వరుణమావాహయామి, స్థాపయామి, పూజయామి. ఓం కలశద్వేంద్రే విష్ణు
ఇట్లా డైవర్ట్ చేసిన దాంట్లో ప్రణీ ప్రవీరుడు. ప్రతి ఒక్కదాన్ని ఏదన్నా వచ్చిందంటే దాన్ని డైవర్ట్ చేసే విధంగా చేస్తుంటాడు. అదే ఈరోజు మా జగన్మోహన్ రెడ్డి గారు, మా వైవి సుబ్బారెడ్డి అందరూ ఆయన కానీ నీ వాళ్ళు సుప్రీంకోర్టుకి సుప్రీంకోర్టు జడ్జి దగ్గర ఆయన ద్వారా అది నిజాలు తెల తెలపాలనే విధంగా కోరుకుంటున్నారు. అదేవిధంగా సిబిఐ ద్వారా కోరుకుంటున్నారు. అవన్నీ విడిచిపెట్టి ఈయన వాళ్ళే కోరుకుంటున్నారు. సిబిఐ అయితేనేమి, సుప్రీంకోర్టు జడ్జి ద్వారా కానీ, హైకోర్టు జడ్జి దగ్గర కానీ వాళ్ళే ఒక కమిటీ వేసి వాళ్ళ ద్వారా ఇది నిజాలు తేల్పాలనే విధంగా ఈరోజు మా పార్టీ నాయకులంతా కోరుకుంటుంటే, అదే చంద్రబాబు నాయుడు గారు సిట్టు ఓపెన్ చేసి సిట్టు ఆయన ఏం చెప్తే అది వినేవాళ్ళు సిట్టు. అలాంటి వ్యక్తితో ఏ నిజాలు ఏం ఏమి కనపడ ఈడుపడతాయి? అట్లా కాకుండా ఖచ్చితంగా సిబిఐ అయితే సిబిఐ ద్వారా కానీ, సుప్రీంకోర్టు జడ్జి ద్వారా కానీ, హైకోర్టు జడ్జి ద్వారా కానీ మేము నిజాలు తేల్పాలనే విధంగా మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే ఆయన పరిపాలన వంద రోజుల పరిపాలన అటర్ ఫ్లాప్ అయింది కాబట్టి ఈరోజు ఆ దేవదేవుని, ఎందుకంటే ఆయన ప్రపంచ దేశాల్లోనే ప్రపంచ దేశాలని ఆయన దగ్గర భక్తాదులు ఉన్నారు ఆయన. ఎందుకంటే వేల కోట్లు ఉన్నారు భక్తాదులు శ్రీ వెంకటేశ్వర స్వామికి. అలాంటిది అలాంటి వాడిని ఈరోజు చంద్రబాబు నాయుడు అపశుభాలు పాలు చేసినాడు. ఎందుకంటే లడ్డు విషయం అంటే చాలా మంది మీరు మీరే కాదు అందరు ఇక్కడ ఉండే వాళ్ళు చాలా మంది తిరుపతి లడ్డు అంటే కళ్ళకు అద్దుకొని ప్రసాదం అనేది తింటా తింటారు. అలాంటి దాన్ని ఈరోజు రాజకీయానికి వాడుకొని రాజకీయం చేస్తున్నాడు లడ్డు లడ్డు ద్వారా. నువ్వు రాజకీయం చేయాలనుకుంటే వేరే విధంగా ఏదైనా చేయొచ్చు రాజకీయం. ఈయన దర్శ ప్రతి ఒక్కరూ శ్రీ వెంకటేశ్వర స్వామి అంటే పార్టీలు ఖచ్చితంగా దర్శనం చేసుకుంటారు. అలాంటిది ఈరోజు చంద్రబాబు నాయుడు గారు లడ్డు మీద రాజకీయం చేస్తున్నాడు. ఆ లడ్డు మీద శ్రీ వెంకటేశ్వర స్వామి జోలి పోయినావు కాబట్టి మీరు ఖచ్చితంగా దానికి పరిణామ పరిణామాలు తీసుకుంటారు. ఆయన శ్రీ వెంకటేశ్వర స్వామి పరిణామాలు తీసుకుంటారు. మేము చెప్పేది ఒకటే, మీరు పరిపాలన చేయాలి కానీ ఇలాంటి దుర్మార్గమైన పాలన చేయకూడదని మేము మిమ్మల్ని కోరుకుంటున్నాము. ఎందుకంటే మిమ్మల్ని మేము సూపర్ సిక్స్ పరిపాలన మేము ఇంకా అడగలేదు, ఇంకా ఎవరు దాని నుంచి క్వశ్చన్ చేయలేదు. ఎందుకంటే మీకు టైం ఇవ్వాలనే విధంగా ఈ సంవత్సరం అంతా రెండు వేల ఇరవై నాలుగు మీకు టైం ఇస్తాం. ఆ తర్వాత రెండు వేల ఇరవై ఐదు నుంచి మేము ఖచ్చితంగా ప్రజల్లోకి పోయి ఖచ్చితంగా ఉద్యమాలు చేస్తాం. మీ సూపర్ సిక్స్ ఖచ్చితంగా చేసి తీరాలనే ప్రజల్లోకి పోతాము. ప్రజల్ని దగ్గరకు పోయి మీ పరిపాలన అంతా ఎత్తి చూపించే విధంగా వస్తాం, చేస్తాం చేస్తాం. అదేవిధంగా ఈరోజు.